Hyderabad లో జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్ లో యశస్వి జైస్వాల్ తన పేరు మీద పెద్ద రికార్డు సృష్టించాడు. ఇంగ్లాండ్ తో జరుగుతున్న హైదరాబాద్ టెస్ట్ తొలి ఇన్నింగ్స్ లో యశస్వి జైస్వాల్ తుఫాన్ బ్యాటింగ్ చేసి డెబ్బై నాలుగు బంతుల్లో ఎనభై పరుగులు చేశాడు. ఈ సమయంలో యశస్వి జైస్వాల్ పది ఫోర్లు, మూడు సిక్సర్లు బాదాడు. తన తుఫాను బ్యాటింగ్ కారణంగా యశస్వి జైస్వాల్ వీరేంద్ర సెహ్వాగ్, రోహిత్ శర్మల రికార్డులను కూడా బ్రేక్ చేశాడు. ఇంగ్లాండ్ తో భారత్ తొలి ఇన్నింగ్స్ ఓపెనర్ గా వచ్చిన యశస్వి జైస్వాల్ ఇంగ్లాండ్ బౌలర్లను చిత్తు చేసి తొలి నాలుగు ఓవర్లలోనే ఇరవై ఏడు పరుగులు చేసింది. ఇలా చేయడం ద్వారా భారత్ తరపున టెస్ట్ ఇన్నింగ్స్ లో తొలి నాలుగు ఓవర్లలోనే అత్యధిక పరుగులు చేసిన రికార్డును యశస్వి జైస్వాల్ తన పేరిట లిఖించుకున్నాడు. యశస్వి జైస్వాల్ కంటే ముందు వీరేంద్ర సెహ్వాగ్, రోహిత్ శర్మ ఒక టెస్ట్ ఇన్నింగ్స్ లో మొదటి నాలుగు ఓవర్లలోనే ఇరవై ఐదు పరుగులు చేశారు. రెండు వేల పదిలో శ్రీలంకపై సెహ్వాగ్ ఈ ఘనత సాధించగా రెండు వేల ఇరవై మూడులో వెస్టిండీస్ పైన రోహిత్ ఈ ఘనత సాధించాడు. భారత్ స్పిన్ త్రయం ఇంగ్లాండ్ బజ్ బాల్ వ్యూహాన్ని అసమర్థంగా నిరూపించారు. మొదటి టెస్ట్ తొలి రోజున మొదటి ఇన్నింగ్స్ లో రెండు వందల నలభై ఆరు పరుగులకు ఇంగ్లాండ్ జట్టును ఆలౌట్ చేశారు. భారత్ స్పిన్ త్రయాన్ని ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ ఎదుర్కోలేకపోయారు. ఉప్పల్ పిచ్ పై అశ్విన్ అరవై ఎనిమిది పరుగులిచ్చి మూడు వికెట్లు తీయగా రవీంద్ర జడేజా ఎనభై ఎనిమిది పరుగులిచ్చి మూడు వికెట్లు, అక్షర్ పటేల్, బుమ్రా తలో రెండు వికెట్లు తీశారు. తొలి బంతి నుంచే దూకుడుగా ఆడిన ఇంగ్లాండ్ బేస్ బాల్ వ్యూహం ఎక్కడా కనిపించలేదు. దీని ఆధారంగానే ఇటీవల కాలంలో అఖండ విజయాన్ని సాధించిన ఇంగ్లాండ్ జట్టుకు హైదరాబాద్ లో తొలి షాక్ తగిలింది.